అందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం రోజున కన్యా రాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారు, అలాగే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అక్షయ తృతీయ కూడా వచ్చిన సందర్భంగా ఈ రోజున ఎటువంటి నియమాలను పాటించాలి, ఈ రోజు యొక్క ప్రత్యేకతలు ఏంటి అన్న అంశాల గురించి విశేషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం రోజు కన్యా రాశి వారికి ఆదాయ వ్యయాలు రెండూ కూడా సరిసమానంగా ఉంటాయి. అలాగే అవమానాలు గౌరవాలు కూడా సరిసమానంగానే ఉంటాయి. అంటే గోచారం ప్రకారం ఈ రోజున కన్యారాశి వారికి మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి ఈ రోజున మీరు ఎడతెరిపి లేని ఆలోచనలు చేస్తారు. మంచి చెడు అన్న ఆలోచన లేకుండా ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉంటారు. బుర్రను అస్సలు ప్రశాంతంగా ఉండనివ్వరు. ఒకవైపు ఎండలు మండుతున్నా సరే మీ ఆలోచనలకు మాత్రం విశ్రాంతి ఉండదు. ఈ కారణం చేత తలనొప్పి అధికం అవుతుంది. చాలా త్వరగా నీరసం వచ్చేస్తుంది. అందుకే ఈరోజు మీరు అడ్డు అదుపు లేని ఆలోచనలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇదొక్కటి మినహా మిగిలిన వ్యవహారాలన్నీ సానుకూలంగానే సాగిపోతాయి. గొప్పవైన ఫలితాలు లేకపోయినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కాలం గడిచిపోతుంది. కుటుంబపరమైన అంశాలు, సంతానం యొక్క వ్యవహారాలు, భార్యాభర్తల మధ్య జరిగే కీలకమైన చర్చలు, ఉద్యోగపరమైన వ్యవహారాలు, అలాగే వ్యాపారాలు అన్నీ కూడా అలా అలా గడిచిపోతాయి. పరిచయాలు విస్తరిస్తాయి, అలాగే ఉపయోగపడతాయి. పాత పరిచయాల వలన మరింత శుభం కలుగుతుంది. మనసును ఆనందంగా ఉంచడానికి అధికమైన ప్రాముఖ్యతను ఇస్తారు. ఇక కన్యారాశి వారి తారాబలం గమనిస్తే ఉత్తరా నక్షత్రం వారికి సంపత్తార, హస్త నక్షత్రం వారికి జన్మతార, చిత్తా నక్షత్రం వారికి పరమ మిత్రతార. కాబట్టి ఈరోజు హస్త నక్షత్రం వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అంతా శుభమే కలుగుతుంది. ఈ అక్షయ తృతీయ రోజున కన్యారాశి వారు ఓం అన్నపూర్ణేశ్వరి అయి నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండండి. అన్నింటా శుభాలు చేకూరుతాయి. ఈసారి బుధవారం రోజు అక్షయ తృతీయ వచ్చింది. అయితే ఈరోజు దగ్ధయోగం కూడా ఉంది కదా, మరి అక్షయ తృతీయ వేడుకలు జరుపుకోవచ్చా, ఏదైనా ఇబ్బంది ఉందా అంటే ఎలాంటి సమస్యలు లేవని జ్యోతిష పండితులు చెబుతున్నారు. ఎప్పుడైనా సరే ఉగాది, అక్షయ తృతీయ, దీపావళి, అలాగే విజయదశమి ఈ పండుగలు వచ్చినప్పుడు ఆ సమయాల్లో ఎటువంటి చెడు ముహూర్తాలు ఉన్నా యోగాలు ఉన్నా అవి లెక్కలోకి రావు. అందుకే ఈ పండుగ వేళల్లో ఏ టైంలోనైనా సరే మనం పూజలను ఆచరించవచ్చు. కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా అక్షయ తృతీయ పర్వదినాన్ని విశేషంగా ఆనందభరితంగా జరుపుకునే ప్రయత్నం చేయండి. ఇక అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా బంగారం కొనాలి అన్న నియమం కూడా లేదు. ఏ గ్రంథాల్లో కానీ ఏ శాస్త్రాల్లో కానీ అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు చేయాలి అని చెప్పడం జరగలేదు. కాకపోతే ఈ సమయంలో మనం ఏ పని చేసినా అది అభివృద్ధి వైపుగా వెళ్తుంది. కాబట్టి విలువైన బంగారాన్ని కొనుగోలు చేయడానికి ఇష్టాన్ని చూపిస్తారు. ఇక ఈ అక్షయ తృతీయ రోజు మనం తప్పకుండా గురువులకు నమస్కారం చేసుకోవాలి, తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవాలి, నదీ స్నానం చేయాలి, తీర్థయాత్రలు చేసే ప్రయత్నం చేయాలి, దాన ధర్మాలు చేయాలి, అప్పులు చేయకూడదు. అలాగే ఈ రోజున చిన్నపిల్లల కోసం అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఆచరించవచ్చు. మంత్రసిద్ధి కోసం ప్రయత్నాలు చేయవచ్చు. ఏవైనా మహోత్తరమైన పూజలు కానీ యాగాలను కానీ జరిపించవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎటువంటి చెడు యోగాలు, చెడు ముహూర్తాలు ఈ రోజున వర్తించవు. కాబట్టి సనాతన ధర్మ సూచనల ప్రకారంగా అక్షయ తృతీయను ఆచరిస్తే మీ ఇంట అంతా శుభమే కలుగుతుంది. ఇప్పుడు మనం అక్షయ తృతీయ యొక్క పూజా విధానాల గురించి తెలుసుకుందాం. అక్షయ తృతీయ ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ అంటే మంగళవారం రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు ప్రారంభమయ్యి మరుసటి రోజు అంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి బుధవారం రోజు ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు అక్షయ తృతీయ పూజా విధానాలను ఆచరించవచ్చు. ఈ అక్షయ తృతీయ రోజు నవధాన్యాలను తీసుకొని వాటిని బాగా పొడి చేసి నెయ్యి కలిపి అలాగే నున్నగా చేసిన సాంబ్రాణిని కలిపి ఒక ముద్దలా చేసుకోవాలి. తర్వాత ఒక ఆవు పిడకను ఇంటికి తెచ్చుకొని దానిపై ఈ నవధాన్యాల ముద్దను పెట్టి నిప్పును మంటించాలి. ఇలా చేయగా వచ్చిన పొగను ఇల్లంతా ధూపం వేయాలి. తులసి చెట్టుకు ధూపం వేయాలి. ఇలా గనుక ఈరోజు చేస్తే పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో అక్షయం అవుతుంది. నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. మా దగ్గర బంగారం లేదు అని బాధపడుతున్నవారు, బంగారం కొనుగోలు చేయడానికి వీలు కుదరట్లేదు అనుకునేవారు, బంగారం తాకట్టులో ఉన్నవారు, అలాగే పదే పదే బంగారాన్ని పోగొట్టుకుంటున్నవారు ఈ పరిహారం చేస్తే వచ్చే సంవత్సరం అక్షయ తృతీయ నాటికి తప్పకుండా బంగారాన్ని కొనుగోలు చేయగలుగుతారు. దీనికోసం ఒక పసుపు కొమ్మును తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో పెట్టి గోధుమలు కొన్ని వేసి గట్టిగా కట్టేసి దేవుడి గదిలో పెట్టి ప్రతిరోజు అగర్బత్తులు చూపించి బంగారం కొనుగోలు చేయాలి అని కులదైవాన్ని వేడుకొని నమస్కారం చేసుకుంటే తప్పకుండా బంగారం మీ ఇంట స్థిరంగా నిలబడుతుంది. కొద్ది రోజులు గడిచిన తరువాత ఆ మూటను పారే నీటిలో వదిలేయండి.
ఈ అక్షయ తృతీయ రోజున ఒక చిన్న తులసి మొక్కను నాటాలి. అది కృష్ణ తులసి అయినా పర్లేదు, రామ తులసి అయినా పర్లేదు, లేదా రెండు మొక్కలు నాటినా పర్లేదు. ఇలా ఈ రోజున నాటిన తులసి మొక్క ఎలా అయితే రోజు రోజుకి పెరుగుతుందో అదేవిధంగా మీ ఆర్థికాభివృద్ధి కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించి సంపన్నులు అవ్వండి. అలాగే ఈ అక్షయ తృతీయ పర్వదినం రోజున లక్ష్మీనారాయణుల ముందు బెల్లం ఉంచి దానిపై దీపాన్ని వెలిగించాలి. స్వామివారికి అలాగే అమ్మవారికి నుదుటిన గంధాన్ని బొట్టుగా పెట్టి తులసి దళాలతో అర్చించాలి. అలాగే లక్ష్మీ అష్టకాన్ని పారాయణం చేయండి. ఇలా చేస్తే ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే పుణ్యం మరియు గౌరవం కూడా దక్కుతాయి. ఇలాంటి సమాచారాన్ని ప్రతిరోజు పొందడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.